HRPWAO media ప్రేక్షకులకు Human Rights Protection and Welfare Awareness Organisation తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ మనం తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 గురించి తెలుసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క పంచాయతీరాజ్ వ్యవస్థ మూడంచెల వ్యవస్థ అని చెప్పి గ్రామ పంచాయతీ, గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీ, మండల స్థాయిలో మండల పరిషత్, జిల్లా స్థాయిలో జిల్లా పరిషత్ అని చెప్పి చెప్పుకోవడం జరిగింది. గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీ గురించి మనం తెలుసుకుంటున్నాం ప్రస్తుతం మనము. అందులో ఈ యొక్క గ్రామ పంచాయతీని 6 చాప్టర్లుగా ప్రతిపాదించడం జరిగింది ఈ చట్టం ప్రకారము. అందులో రెండో చాప్టర్ అయినటువంటి పంచాయతీ విధులు మరియు బాధ్యతలు అనే అంశాన్ని మనం చర్చిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు అందులో గ్రామ పంచాయతీ నిర్వహించవలసిన ఇతర విధుల గురించి మనం చూద్దాం. ఇంకా గతంలో కొన్ని ఆవశ్యక విధుల గురించి మనం తెలుసుకున్నాము. అంటే ఫండింగ్, వచ్చిన ఫండింగ్ని ఏ విధంగా మనము ఖర్చు పెట్టాలనే అంశాలు కొన్ని తెలుసుకున్నాం. తప్పనిసరి పరిస్థితుల్లో గ్రామ పంచాయతీ ఏమేమి చేయాల్సి ఉంటుందో వాటి గురించి కూడా మనం తెలుసుకున్నాం. అట్లనే మనం ఇప్పుడు ఈరోజు గ్రామ పంచాయతీ నిర్వహించవలసిన ఇతర విధులు కూడా కొన్ని ఉన్నాయని చెప్పి ఇతర విధులు అనే అంశం కూడా ఈ యొక్క చట్టంలో ఉంది. మరి ఆ ఇతర విధులు ఏందని చెప్పి మనం ఒకసారి చూద్దాం. ఇది కొన్ని రకాలైనటువంటి పన్నులు, అంటే వివిధ రకాల పన్నులు గ్రామంలో విధించడం, చట్టపరిధిలో ఏ ఏ పనులు అయితే విధించాలని ఉంటుందో ఆ యొక్క పన్నులన్నీ విధించడం, ఏమేమి పన్నులు విధించాలనేది కూడా మనం ముందు వీడియోలో తెలుసుకుందాం. ఈ యొక్క పన్నులను వసూలు చేయడం ఇది గ్రామ పంచాయతీ నిర్వహించాల్సిన బాధ్యత ఈ చట్టం ప్రకారము. ఇక అనుమతి లేని ప్రకటనలను తొలగించడం, అనుమతులు లేని ప్రకటనలను తొలగించడం, ఏదైనా ప్రకటనలు అనుమతులు లేకుండా ఉన్నట్లయితే వాటిని తొలగించడం కూడా ఈ గ్రామ పంచాయతీ బాధ్యత వహించాలని చెప్పి చట్టం చెప్తుంది మనకు. ఇక లైసెన్స్ లేని పందులను, కుక్కలను నిర్మూలించడం, అంటే లైసెన్స్ ఉండాలి ప్రతి ఈ జంతువులకు కూడా ఈ లైసెన్స్ తీసుకోవాలి గ్రామ పంచాయతీ చట్టం, తెలంగాణ గ్రామ పంచాయతీ చట్టం 2018 ప్రకారము. వాటిని కూడా వాళ్ళ విధంగా లైసెన్స్ లేకుంటే ఏమైనా కుక్కల్ని కానీ పందులను కానీ ఏమైనా పెంచుతున్నట్లయితే వాటిని కూడా నిర్మూలించే బాధ్యత గ్రామ పంచాయతీ తీసుకోవాలని చెప్పి చట్టం చెప్తుంది. ఇక మన దురాక్రమణలను తొలగించడం, దురాక్రమణలు అంటే ప్రభుత్వ భూములను ఆక్రమించడం, ప్రభుత్వ స్థలాలను ఆక్రమించడం, ఇక కొన్ని రకాల దురాక్రమణలు గ్రామాలలో జరుగుతుంటే మనం చూస్తుంటాం. వీటన్నిటిని కూడా ఈ యొక్క ఆక్రమణలు ఏవైతే ఉన్నాయో కట్టడాలు అలా ఆక్రమించుకోవడం ఇలాంటివి జరుగుతాయి కాబట్టి వాటిని కూడా తొలగించడం అనేది బాధ్యత కూడా గ్రామ పంచాయతీ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక రోడ్లపైన ఆటంకాలు, గుంతలు త్రవ్వడం నిషేధించడం, ఇక రోడ్లపైన గుంతలు తవ్వడం, ఆటంకాలు కలగకుండా గుంతలు తవ్వే విధానం కూడా లేకుండా చూడడం కూడా, ఎవరు గుంతలు తవ్వకుండా చూసుకోవడం కూడా ఈ యొక్క గ్రామ పంచాయతీ బాధ్యత అని చెప్పి చట్టం చెప్తుంది. మనం చూస్తుంటాం ఇండ్ల ముందర వెహికల్స్ స్పీడ్ పోతుంటాయని చెప్పి ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు ఒకటే బజార్లో ఒక 4-5 పెద్ద గుంతలు తీసి ఆడ బండ్లు స్లో కావాలని చెప్పేసి గుంతలు తీయడం జరుగుతుంటుంది. వీటి వల్ల ఇబ్బందులు కూడా ఎదురవుతుంటాయి. అట్లా కాకుండా గ్రామ పంచాయతీ చట్ట ప్రకారం గ్రామ పంచాయతీలో వారు నిర్ణయించినట్టే చేయాలి కాబట్టి అనవసరంగా ఈ యొక్క రోడ్లపైన ఆటంకాలు ఏర్పడే గుంతలు తవ్వుతారు కొంతమంది. ఇలాంటి వాటిని కూడా నిషేధించడం కూడా ఈ యొక్క గ్రామ పంచాయతీ బాధ్యత అని చెప్పి చట్టం చెప్తుంది మనకు. అనుమతి లేకుండా చెట్లను నాటుక లేక కొట్టివేయడం, అనుమతి లేకుండా చెట్లను నాటడం కానీ కొట్టివేయడం కానీ కూడా ఈ యొక్క గ్రామ పంచాయతీలో ఎవరైనా గ్రామంలో చేసినట్లయితే ఆ యొక్క బాధ్యత కూడా, వాటి యొక్క పర్యవేక్షణ బాధ్యత కూడా గ్రామ పంచాయతీ తీసుకోవాలని చెప్పేసి ఈ చట్టం చెప్తుంది మనకు.
ఇక పబ్లిక్ రోడ్లపైన విక్రయం నిషేధించడం, అంటే పబ్లిక్ తిరిగే బాటలలో మరి విక్రయం అంటే కొన్ని వ్యాపారాలు ఆ ప్లేసులలో డబ్బాలు పెట్టుకోవడం, కిరాణా డబ్బాలు, రకరకాల వ్యాపారాలు పెట్టుకోవడం మనం చూస్తుంటాం. అవి ప్రజలకు ఇబ్బందికరంగా ఉన్నట్లయితే ఈ యొక్క ప్రైవేటు పబ్లిక్ రోడ్లపైన విక్రయించే విక్రయాలను ఏవైతే ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటన్నింటిని కూడా నిషేధించే హక్కు కూడా ఈ యొక్క గ్రామ పంచాయతీ, ఆ బాధ్యత కూడా గ్రామ పంచాయతీ తీసుకోవాలని చెప్పేసి తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 చెప్పడం జరుగుతుందని మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఇక ప్రైవేట్ మార్కెట్లకు లైసెన్స్ ఇవ్వడం, అంటే ప్రైవేట్గా ఎవరన్నా మార్కెట్ పెట్టుకోవాలనుకుంటే వాటికి లైసెన్సులు ఇచ్చే బాధ్యత కూడా ఈ యొక్క గ్రామ పంచాయతీ తీసుకోవాలని చెప్పేసి తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 ప్రకారం తెలుస్తుంది మనకి ఇక్కడ. ఇళ్ల నిర్మాణానికి అనుమతులు మంజూరు చేయడం, ఇల్లు కట్టుకోవాలంటే కూడా అనుమతులు కూడా ఇవ్వాల్సిన బాధ్యత కూడా గ్రామ పంచాయతీ ఉంటుంది. చట్టపరిధిలో అనుమతులకు ఎలిజిబుల్ కాదా అనేది చూసి ఆ బాధ్యత కూడా గ్రామ పంచాయతీ తీసుకోవాల్సి ఉంటుంది కనుక ఇది కూడా ఈ చట్టంలో చేర్చడం జరిగింది. ఇక ఆవిరి, విద్యుత్ వంటి ఏ శక్తితోనైనా పనిచేసే యంత్రాల వలన, ఆవిరి, విద్యుత్ ఇంకా ఏ శక్తితోనైనా, పెట్రోల్ కావచ్చు, డీజిల్ కావచ్చు, ఇంకా ఏ శక్తితోనైనా పనిచేసే యంత్రాల వలన కలిగే న్యూసెన్స్ తొలగించడానికి తగిన ఆదేశాలు జారీ చేసే అధికారం మనం చూస్తుంటాం. సాధారణంగా గ్రామాలలో అక్కడక్కడ కొన్ని కంపెనీస్ ఉంటాయి. ఆ కంపెనీస్ వల్ల పొగ రావడము, ఇంకా రకరకాల ఇబ్బందులు, కాలుష్యం రావడం, రకరకాల ఇబ్బందులు ఏర్పడుతుంటాయి. వీటన్నిటి విషయంలో కూడా తగిన బాధ్యతలు తీసుకొని వాటికి ఆదేశాలు జారీ చేసే అధికారం కూడా ఈ గ్రామ పంచాయతీకి ఇవ్వడం జరిగింది మనకు తెలంగాణ పంచాయతీ రాజ్ చట్టం అని చెప్పి ఇక్కడ తెలుస్తుంది మనకు. వాటికి లైసెన్సులు ఇచ్చేది కూడా ఆ యొక్క వాటికి ఆ ఆవిరి, విద్యుత్ వంటి ఏ శక్తి అయినా పనిచేసే యంత్రాలు ఏవైతే ఉంటాయో వాటికి కూడా లైసెన్సులు ఇచ్చే బాధ్యత కూడా, లైసెన్సులు జారీ చేసే అధికారం కూడా ఈ యొక్క మన గ్రామ పంచాయతీకే ఉంటుందని చెప్పేసి చట్టం చెప్తుంది మనకు. ఇక అలాగే కొన్ని విషయాలలో నిర్లక్ష్యం చేస్తే మాత్రం పాలక వర్గాన్ని రద్దు చేయడం, సర్పంచ్ని తొలగించడం వంటి కఠిన చర్యలను కూడా చట్టంలో పేర్కొన్నారు. అంటే కొన్ని విషయాల్లో నిర్లక్ష్యం చేస్తే, అంటే గ్రామ పంచాయతీలో పంచాయతీకి ఇచ్చినటువంటి బాధ్యతలు, ఈ చట్టంలో పంచాయతీ తీసుకోవాల్సిన బాధ్యతలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఆ బాధ్యతలను కూడా నిర్వర్తించకుండా ఇబ్బంది, కొన్ని కొన్ని రకాల ఇబ్బందులు నిర్లక్ష్యం చేస్తే కనుక ఈ యొక్క పాలక వర్గాన్ని రద్దు చేయడం, అంటే ఈ యొక్క సర్పంచ్ ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీ పాలక వర్గాన్ని రద్దు చేయడం, సర్పంచ్ని తొలగించడం వంటి కఠిన చర్యలను కూడా ఈ చట్టంలో పేర్కొన్నారు. అలాంటి చర్యలు కూడా తీసుకొనబడతాయని చెప్పి కూడా ఈ చట్టం చెప్తుంది. తద్వారా ప్రజలకు సర్పంచ్, ఉప సర్పంచ్లతో పాటు పంచాయతీ సభ్యులు కూడా జవాబుదారీగా వ్యవహరించాల్సిన బాధ్యత చట్టం ద్వారా ఏర్పడింది. అంటే దీనికి పూర్తిగా బాధ్యత ఒక సర్పంచ్, ఉప సర్పంచే కాకుండా ఈ వార్డు మెంబర్స్తో సహా కూడా అందరూ కూడా జవాబుదారీతనంగా వ్యవహరించాలని చెప్పి ఈ చట్టం చెప్తుంది. ఇక పంచాయతీ పాలకవర్గానికి కార్యదర్శిగా నుంచి సహాయకుడిగా మాత్రమే ఉంటాడు అని చెప్పి చట్టం చెప్తుంది. ఇక మనము ఇంకొక దీనిలో ఇంకొంచెం లోపలికి వెళ్ళి చూస్తే మనము గ్రామ పంచాయతీకి అడవుల నిర్వహణ బదిలీ అని చెప్పి ఒక అంశాన్ని చూద్దాం మనం. ఇది అడవుల నిర్వహణ బదిలీ అని చెప్పేసి గ్రామ పంచాయతీకి అడవుల నిర్వహణ బదిలీ అని చెప్పేసి ఒక అంశం ఉంది మనకి చట్టంలో. అది సెక్షన్ 53 చెప్తుంది ఈ యొక్క అంశాన్ని. మరి చూద్దాం. మరిగా గ్రామ పంచాయతీ శివారులో అడవుల వల్ల ఉత్పన్నమైన ఆదాయం ఆ పంచాయతీకి, ప్రభుత్వానికి చెందును. చూడండి, ఇక్కడ మన గ్రామంలో ఉన్నటువంటి శివార్లలో మనం చూస్తుంటాం సాధారణంగా అడవులు, చెట్లు ఇవన్నీ మన ప్రభుత్వ ప్లేస్లలో ఉత్పన్నమవుతుంటాయి. వాటి వలన ఆదాయం వస్తుంది. ఈ ఆదాయం ఏదైతే ఉందో అది పంచాయతీకి ప్రభుత్వానికి చెందుతుంది. అది గ్రామ పంచాయతీకి ప్రభుత్వానికి చెందునని చెప్పి చెప్తుంది ఈ యొక్క సెక్షన్ 53 గ్రామ పంచాయతీ అడవుల నిర్వహణ మరియు బదిలీ అనే అంశంలో. ఇక ఎండోమెంట్స్ ఇనాములపై నియంత్రణ బదిలీ అధికారులు. ఎండోమెంట్స్ అంటే ఇక దేవాదాయ శాఖకు సంబంధించిన ఈ ఇనాములు అంటే ఇంకా ఇవన్నీ ప్రభుత్వ భూములే, అది ఇనాములు అనేవి ఒక రకంగా చెప్పాలంటే. ఈ యొక్క నియంత్రణ బదిలీ అధికారులు అనే అంశం కూడా ఇందులో మనకు చేర్చడం జరిగింది. ఆ అంశాన్ని చూస్తే ఈ అంశం వచ్చేసి సెక్షన్ 55 అనేది ఈ అంశాన్ని తెలియపరుస్తుందని చెప్తుంది మనకి ఇందులో. ఈ అధికారాలను తెలంగాణ ఎస్చీట్స్ మరియు బోనా వెకెన్సియా చట్టం, ఈ యొక్క అధికారులను ఏ అధికారులు ఎండోమెంట్ ఇనాములపై నియంత్రణ బదిలీ అధికారులు, ఈ యొక్క దేవాదాయ గురించి ఈ యొక్క ఇనాం భూములు అంటే ప్రభుత్వానికి సంబంధించిన భూములు ఇవి, వీటి గురించి కొంతమంది అధికారులు ఉంటారు. ఈ అధికారులని ఎక్కడ తీసుకుంటారు? ఇక తెలంగాణ ఎస్చీట్స్ మరియు బొనా వెకెన్సియా చట్టం, ఇది తెలంగాణ ఎక్సీట్స్ మరియు బొనా వెకెన్సియా చట్టం అని చెప్పేసి ఒక చట్టం ఉంది మన కాన్స్టిట్యూషన్లో. ఈ చట్టం 1974 ప్రకారము గ్రామ పంచాయతీకి ఒక నోటిఫికేషన్ ద్వారా బదిలీ చేస్తారు. 74 ప్రకారం గ్రామ పంచాయతీకి ఒక నోటిఫికేషన్ ద్వారా గ్రామ పంచాయతీకి బదిలీ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఇనాములు ఏమైనా ఉన్నా కూడా, ఎండోమెంట్స్ ఏమైనా ఉన్నా కూడా వీటిని ఇట్లా బదిలీ చేయడం జరుగుతుంది. ఈ యొక్క బదిలీ చేసే అధికారం వచ్చేసి తెలంగాణ అధికారులు ఎవరంటే ఒక బదిలీ చేసే అధికారులు తెలంగాణ ఎస్సీట్స్ మరియు బొనా వెకెన్సియా చట్టం 1974 ప్రకారము ఈ గ్రామ పంచాయతీకి ఒక నోటిఫికేషన్ ద్వారా బదిలీ చేస్తారని చెప్పి చెప్తుంది చట్టం. ఇక డొనేషన్లను స్వీకరించే అధికారం ఇది సెక్షన్ 56 చెప్తుంది. డొనేషన్ అంటే విరాళాలు వచ్చేసి స్వీకరించే అధికారం అనేది దాని గురించి సెక్షన్ 56 చెప్పడం జరుగుతుంది. దీని ప్రకారం గ్రామ పంచాయతీ వివిధ రకాల డొనేషన్లను స్వీకరించవచ్చు. గ్రామ పంచాయతీ వివిధ రకాల డొనేషన్లు స్వీకరించవచ్చు అంటుంది. మరి ఏ రకాల డొనేషన్లు స్వీకరించవచ్చు అనేది కూడా మనం ముందు వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంకా బందరుదొడ్ల నిర్వహణ అని చెప్పి ఇందులో ఒక అంశం కనపడుతుంది మనకు. ఈ బందరుదొడ్ల నిర్వహణ అనే అంశాన్ని సెక్షన్ 57 తెలియపరుస్తుందని చెప్పి తెలుస్తుంది మనకి. ఇక్కడ క్యాటిల్ ట్రెస్ పాస్ యాక్ట్, ఇది ఒక యాక్ట్ ఉంది ఇందులో ఈ అంశంలో. క్యాటిల్ ట్రెస్ పాస్ యాక్ట్ 1871 ప్రకారం వీటిని నిర్వహించరాదు. బందరుదొడ్ల నిర్వహణ అనేది క్యాటిల్ ట్రెస్ పాస్ యాక్ట్ 1971 ప్రకారం వీటిని నిర్వహించరాదు. అంటే ట్రెస్ పాస్ యాక్ట్ అంటే ఇది మనం సాధారణంగా ఆక్రమించకూడని ప్రాంతాన్ని, మనకు హక్కు లేని ప్రాంతాన్ని మనం ఆక్రమిస్తే కనుక అది ట్రెస్ పాస్ అనేది మనకు ఒక ప్రాథమిక అంశం ఇది. కాబట్టి ఇలాంటి ట్రెస్ పాస్ యాక్ట్ మన క్యాటిల్ ట్రెస్ పాస్ యాక్ట్ 1871 ప్రకారం వీటిని నిర్వహించకూడదని చెప్పేసి ఈ బందరుదొడ్ల నిర్వహణ సెక్షన్ 57లో సూచించబడుతుంది. ఇక గ్రామ పంచాయతీ పబ్లిక్ రోడ్ల నిర్వహణ ఇది సెక్షన్ 58 చెప్తుంది ఈ యొక్క పబ్లిక్ రోడ్ల యొక్క నిర్వహణ గురించి. ఇక రహదారులు వచ్చేసి జాతీయ రహదారులు ఏవైతే ఉంటే వాటి నిర్వహణ గ్రామ పంచాయతీ పరిధిలో ఉండును. ఈ యొక్క జాతీయ రహదారుల నిర్వహణ గ్రామ పంచాయతీ పరిధిలో ఉండును అని చెప్పి తెలియపరుస్తుంది చట్టం ఇది. మనం ఈ పంచాయతీరాజ్ చట్టం ఇందులో గ్రామ పంచాయతీ పబ్లిక్ రోడ్ల నిర్వహణ అనే అంశం సెక్షన్ 58ని సూచిస్తుందని, ఈ యొక్క జాతీయ రహదారుల నిర్వహణ గ్రామ పంచాయతీ పరిధిలో ఉంటుందని చెప్పి, అదే గ్రామ పంచాయతీ పరిధిలో ఉండదు, వారి ఇక్కడ వాస్తవంగా ఉండదు, ఉంటుంది కాదు, జాతీయ రహదారుల నిర్వహణ గ్రామ పంచాయతీ పరిధిలో ఉండదు అని చెప్పి సెక్షన్ 58 చెప్తుంది. ఇక మరి ఇక ఫెర్రీల నిర్వహణ సెక్షన్ 61 తెలియపరుస్తుంది. మరి తెలంగాణ ఫెర్రీల చట్టం 1314 పస్లీ ప్రకారం గ్రామ పంచాయతీ పరిధిలోని ఫెర్రీలు నిర్వహించబడును. ఇక్కడ ఈ ఫెర్రీలు ఈ యొక్క చట్టం 1314 ఫస్లీ ప్రకారం అంటారు కదా, దీని గురించి కూడా మనం గత ముందు వీడియోలో పూర్తి తెలుసుకుందాం. కానీ ఈ వర్డ్ అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి. తెలంగాణ ఫెర్రీల చట్టం 1314 ఫస్లీ ప్రకారం గ్రామ పంచాయతీ పరిధిలోని ఫెర్రీలు నిర్వహించబడును. ఇక కొన్ని పోరంబోకు నిర్వహణ అంటే మనం భూముల ఇనాములని, పోరంబోకులని, లావును పట్టాలని ఇట్లా రకరకాలు ఉంటాయి కదా. అందులో ఈ పోరంబోకు అనేది ఒక రకం. ఇది కొన్ని పోరంబోకుల నిర్వహణ సెక్షన్ 62 తెలియపరుస్తుంది. ఇక్కడ శ్మశాన వాటికలు, శవాల పూడ్చి పెట్టబడే ప్రదేశాలు, డంపింగ్ యార్డులు మరియు పశువుల స్టాండులు గ్రామ పంచాయతీ నిర్వహించే ఇతర విధులు. ఈ యొక్క వీటిని సూచిస్తుంది. ఈ యొక్క కొన్ని పోరంబోకుల నిర్వహణ సెక్షన్ 62 అనేది ఏం చెప్తుందంటే ఇక్కడ శ్మశాన వాటికలు, శవాలు పూడ్చిపెట్టబడే ప్రదేశాలు, డంపింగ్ యార్డులు మరియు పశువుల స్టాండులు గ్రామ పంచాయతీ నిర్వహించే ఇతర విధులు అని చెప్పేసి ఇక్కడ మనకు తెలియపరచడం జరిగింది. ఇకపోతే ఇంకా మనం ఒక అంశానికి వస్తే మనం ఇక్కడ గ్రామ పంచాయతీ విధించే పన్నులు అనే ఒక అంశాన్ని మనం ఇక్కడ పరిగణలోకి తీసుకుందాం. ఇది చాప్టర్ 3లోకి వస్తుంది. మనం ఈ పంచాయతీరాజ్ వ్యవస్థలో మన గ్రామ పంచాయతీ స్థాయిలో మూడు పంచాయతీరాజ్ వ్యవస్థ మూడు స్థాయిలో ఉంటుందని చెప్పిన మనది గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీ, జిల్లా మండల స్థాయిలో మండల పరిషత్, జిల్లా స్థాయిలో జిల్లా పరిషత్ అని చెప్పి చెప్పుకున్నాం. అందులో మనం గ్రామ పంచాయతీ గురించి మనం తెలుసుకుంటున్నాం. దీంట్లో 6 చాప్టర్లు ఉన్నాయని తెలుసు మనకు. రెండో చాప్టర్ అయినటువంటి గ్రామ పంచాయతీ పన్ను మరియు ఆర్థిక, కాదు, గ్రామ పంచాయతీ మరియు పన్ను మరియు ఆర్థిక స్వరూపం అనేది మూడో చాప్టర్ కిందకి వస్తుంది. మన యొక్క ఈ యొక్క రెండో చాప్టర్ని మనం కంప్లీట్ చేసుకున్నాం. అదేంటంటే గ్రామ పంచాయతీ విధులు మరియు బాధ్యతలు అనే చాప్టర్ని కంప్లీట్ చేసుకోవడం జరిగింది. గత వచ్చే వీడియోలో మనము చాప్టర్ 3లోకి వెళ్ళిపోదాం. మనం ఇక ఈ చాప్టర్ 3లో గ్రామ పంచాయతీ పన్నులు మరియు ఆర్థిక స్వరూపం అనే అంశాన్ని తెలుసుకుందాం. విన్నారు కదా ప్రజలారా, మీరు మీ కొరకు నేను ఈ యొక్క అంశాన్ని ఎందుకు నేను చెప్పడం జరుగుతుందంటే మన గ్రామాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలంటే ఈ చట్టం గురించి ఖచ్చితంగా తెలుసుకొని ఉండాలి, ప్రశ్నించే తత్వం తెలుసుకొని ఉండాలి. ఈ వీడియోలన్నీ మీరు విన్న తర్వాత మనం ప్రశ్నించడానికి మనం ఏమేమి క్వశ్చన్స్ ప్రశ్నించవచ్చు, మనం ఏమేమి సమాచారం తీసుకోవచ్చు అని రైట్ టు ఇన్ఫర్మేషన్ 2005 ప్రకారం కూడా ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి, ఏ విధంగా సమాచారాన్ని సేకరించాలి, గ్రామం పరిధిలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి అధికారులకు ఎవరికి ఏ లెటర్ పెట్టాలి, ఎట్లా ఏందనే అంశాలను కూడా నేను ఈ యొక్క వీడియోస్ అన్ని అయిపోయిన తర్వాత దాన్ని కూడా నేను చెప్పడం జరుగుతుంది. కాబట్టి వీడియోస్ అన్ని గ్రామీణ ప్రాంత ప్రజలందరూ విని పూర్తిగా గ్రామాభివృద్ధికి ప్రతి ఒక్కరు వారి వంతు బాధ్యతగా తోడ్పడతారని చెప్పి భావిస్తున్నాం మేము మా Human Rights Protection and Welfare Awareness Organisation తరపున. మరి వచ్చే వీడియోలో గ్రామ పంచాయతీ పన్నులు మరియు ఆర్థిక స్వరూపం, ఇది చాప్టర్ 3. మన గ్రామ పంచాయతీలో 6 చాప్టర్లు ఉన్నాయి అనుకున్నాం. అందులో 2 చాప్టర్లు కంప్లీట్ అయిపోయినాయి. మూడో చాప్టర్కి వచ్చిన మనము ఈ యొక్క చాప్టర్ 3 గురించి మనం వచ్చే వీడియోలో తెలుసుకుందాం. Thank you, ధన్యవాదాలు.